నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గము ఇరవై మూడవ భాగము, ప్రజ్ఞ భావన మాహాత్మ్య వర్ణనం. దీంట్లో ఈరోజు మనము చివరి భాగాన్ని చెప్పుకుందాం. ఈ లోకోత్తర ప్రజ్ఞాభావనను అభ్యసించటం వలన కేవలము నిరోధ సమాపత్తిని పొందే సామర్థ్యాన్ని ఉత్పన్నం చేసుకోవటమే కాదు, ఆహ్వానింపబడడానికి తగినవాడు అయ్యే సామర్థ్యాన్ని ఉత్పన్నం చేసుకోవటం కూడా దీని గొప్పతనము అని తెలుసుకోవాలి. సాధారణంగా ఈ నాలుగు విధాల భావనను పూర్తిగా అభ్యసించినప్పుడు ప్రజ్ఞతో భావితుడైన భిక్షువు దేవతలతో పాటు గల లోకంలో ఆహ్వానింపబడడానికి తగినవాడు అవుతాడు. దేవతలతో పాటు కల లోకంతో ఆహ్వానింపబడిన బడటానికి తగినవాడు అవుతాడు. అతిథి కావడానికి అర్హుడవుతాడు. దాన ప్రాప్తికి యోగ్యుడవుతాడు. ఎందుకనగా ఇటువంటి భిక్షువు పుణ్య సంపాదనకు సాటిలేని క్షేత్రము అయినాడు. ఈ ప్రజ్ఞ లౌకిక ప్రజ్ఞ కాదు. ఏమి ప్రజ్ఞ అది? లోకోత్తర ప్రజ్ఞ. ఇవి శ్రోతాపన్న నుంచి లోకోత్తరం, తక్కిన ప్రజ్ఞ లౌకికం.
అవును. కాదు. లౌకిక.
శ్రోతాపన్న నుంచి అర్హంత వరకు లోకోత్తర ప్రజ్ఞ అది.
అవును. అవును.
ఈ లోకోత్తర ప్రజ్ఞాభావనను అభ్యసించటం వలన ఏ సామర్థ్యం కలుగుతుంది? నిరోధ సమాపత్తిని పొందే సామర్థ్యము కలుగుతుంది.
అవును.
అన్నింటి నుంచి అన్నింటినీ నిరోధించటం నిరోధ సమాపత్తి.
సమానం.
ఆహ్వానింపబడడానికి తగినవాడు అయ్యే సామర్థ్యాన్ని ఉత్పన్నం చేసుకోవటం కూడా దీని గొప్పతనం. దేని గొప్పతనము? ప్రజ్ఞాభావనను అభ్యసించటం యొక్క గొప్పతనం.
గొప్పతనం.
సాధారణంగా ఈ నాలుగు విధాల భావనను, భావన అంటే పెంపొందించుకోవడం, సాధన చేయటం లేదా అభ్యసించటం. ప్రజ్ఞతో భావితుడైన భిక్షువు దేవతలతో పాటు లోకంలో అందరి చేత ఆహ్వానింపబడడానికి తగినవాడు అవుతాడు. అతిథి ఎవరికైనా కూడా అతిథి కావడానికి అర్హుడు అవుతాడు. దానప్రాప్తికి యోగ్యుడవుతాడు. దానాన్ని పొందడానికి యోగ్యుడు, తగినవాడు అవుతాడు. ఎందుకంటే ఇటువంటి భిక్షువు సాటిలేని పుణ్యక్షేత్రం. అనుత్తరం పుణ్యక్షేత్రం లోకస్సాతి.
పుణ్యక్షేత్రం.
గృహస్థులకు నిత్య కార్యకలాపాల్లో నిమగ్నమై ఉండే భిక్షువులకు పుణ్యం చేసుకొని సుగతిని పొందడానికి వీరు కారణమవుతారు. ఇటువంటి భిక్షువులు కారణం అవుతారు. విశేషము: ప్రథమ మార్గ ప్రజ్ఞాభావనతో మంద విపశ్యనను చేసే భిక్షువు కూడా ముదిత ఇంద్రియాలు కలవాడై ఎక్కువలో ఎక్కువ ఏడు సార్లు మాత్రమే ఈ సంసారంలో జన్మిస్తాడు. ఏడు సుగతులలో పుడుతూ దుఃఖాలను అంతం చేస్తాడు. చాలా మందంగా అంటే తక్కువగా ఈ విపశ్యనను అభ్యసించేటువంటి భిక్షువు కూడా ముదిత ఇంద్రియాలు కలవాడై, అంటే తీక్ష్ణమైన జ్ఞానం కాదు, మృదువైనటువంటి జ్ఞానం కలిగిన వాడై ఎక్కువలో ఎక్కువ ఏడు సార్లు మాత్రమే ఈ సంసారంలో పుడతాడు.
ఏడు
ఈ ఏడు సార్లు కూడా అతను సుగతిలో పుడతాడు, దుర్గతిలో పుట్టడు.
పుట్టు
నరకంలో, అసురయోనిలో, జంతుయోనిలో పుట్టడు. ఎక్కడ పుడతాడు?
సుగతి
సుగతిలో, మంచి గతుల్లో పుడతాడు. ఆ విధంగా పుట్టి అతను ఈ ఏడు జన్మల లోపల నిర్వాణాన్ని పొందుతాడు, సాధించుకుంటాడు.
పొందుతూ
అందువల్ల అటువంటి వాడు లోకానికి సాటిలేని పుణ్యక్షేత్రం. ఇక మధ్యమ విపశ్యనను చేసిన భిక్షువు మధ్యమ ఇంద్రియాలు కలవాడై కోలంకోలుడు అవుతాడు. అనగా రెండు లేదా మూడు సార్లు జన్మించియే తన దుఃఖాలను శాంతింపజేసుకుంటాడు. ఇంకా కొంచెం మొదటి వాడి కంటే, మొదటి భిక్షువు కంటే ఇతను కొంచెము ఎక్కువగా తీవ్రంగా సాధన చేసేవాడు, కొంచెం తీక్ష్ణమైన ఇంద్రియాలు కలవాడు. అటువంటి వాడు రెండు మూడు సార్లు పుట్టి సాధనను పూర్తి చేసుకుంటాడు, నిర్వాణాన్ని పొందుతాడు. తీక్ష్ణ విపశ్యన చేసిన భిక్షువు తీక్ష్ణ ఇంద్రియాలు కలవాడై ఏకబీజుడవుతాడు. అతడు ఒకేసారి మానవ జన్మ ఎత్తి తన దుఃఖాలను అంతం చేస్తాడు. తీక్ష్ణమైన ఇంద్రియాలు గలవాడు అంటే తీక్ష్ణమైనటువంటి ఏకాగ్రత కలిగినటువంటి వాడు ఒకసారి మాత్రమే ఈ లోకంలో పుట్టి సాధనను పూర్తి చేసుకుంటాడు. ఇది ప్రథమ మార్గ ప్రజ్ఞాభావనతో కలిగేటువంటి ఫలం. ఇక ద్వితీయ మార్గ ప్రజ్ఞాభావనతో ద్వితీయ మార్గ ప్రజ్ఞను భావించే భిక్షువు సకృదాగామి అనబడతాడు. అతడు ఒకసారి ఈ లోకంలోకి వచ్చి తన దుఃఖాలను అంతం చేసుకుంటాడు. ఈ ద్వితీయ మార్గ ప్రజ్ఞను సాధించుకున్నటువంటి భిక్షువు సకదాగామి అవుతాడు. ఇక ఏడు సార్లు పుట్టడం, మూడు సార్లు పుట్టడం ఉండదు.
ఉండదు.
ఒకేసారి ఈ లోకంలో పుట్టి నిర్వాణాన్ని సాధించుకుంటాడు.
తృతీయ మార్గ ప్రజ్ఞాభావన వలన భిక్షువు అనాగామి అనబడతాడు. అతడు ఇంద్రియాల విశేషతను బట్టి అనాగామి అనబడతాడు. అంటే మళ్ళీ ఈ లోకంలోకి రాడు.
పుట్టు
ఆగామి అంటే రావటం, అనాగామి అంటే రాకపోవటం, రానివాడు అవుతాడు అని.
రాకపోవడం.
అది ఇంద్రియాల విశేషతను బట్టి ఐదు విధాలుగా ఉంటుంది. ఈ మానవ లోకంలోకి రాకపోవటం అనేటువంటిది అతని సాధన యొక్క పరిణితిని బట్టి ఐదు విధాలుగా ఉంటుంది అని చెప్తూ ఉన్నాడు. శుద్ధావాస లోకాల్లో జన్మించి అక్కడి నుండి నిర్వాణాన్ని పొందేవాడు మొదటి రకం. శుద్ధావాస దేవలోకాల్లో పుట్టి అటునుంచి నిర్వాణాన్ని పొందేవాడు. ఇక రెండవ వ్యక్తి అదే లోకంలో ఆయువు మధ్య భాగంలో నిర్వాణాన్ని పొందేవాడు. అదే దేవలోకంలో అతని ఆయువు మధ్య భాగంలో, అంటే మన నడి వయస్సు అంటాం చూడు, ఆ సమయంలో అతను నిర్వాణాన్ని పొందుతాడు.
పొందు
సంస్కారాలకు పైనున్న మార్గాన్ని అసహాయంగా పొంది పరినిర్ పరినిర్వృతుడు అయ్యేవాడు మూడవవాడు. ఈ సంస్కారాలకు పైన ఉన్నటువంటి మార్గాన్ని సహాయంగా పొంది పరినిర్వాణాన్ని పొందేవాడు మూడవవాడు. సంస్కారాలంటే ఇక్కడ లౌకిక సంస్కారాలు అని చెప్పుకోవాలి. లౌకిక సంస్కారాలకు పైన ఉన్నటువంటి మార్గాన్ని అసహాయంగా అంటే ఇతరుల సహాయం లేకుండా పొంది నిర్వాణాన్ని సాధించుకునేవాడు మూడవ భిక్షువు. ఇతరుల సహాయంతో నిర్వాణాన్ని పొందేవాడు నాలుగవ భిక్షువు. అకనిష్ట లోకం నుండి నిర్వాణాన్ని పొందేవాడు ఐదవ భిక్షువు. అకనిష్ట దేవలోకం నుంచి నిర్వాణాన్ని పొందేవాడు. ఈ లోకాన్ని విడిచే సాధకునకు ఈ ఐదు రకాలుగా నిర్వాణ ప్రాప్తి తెలుపబడింది. అంటే ఇందులో ఇప్పుడే అర్హంతుడు కానివాడు నిరోధ సమాపత్తి పొందే సామర్థ్యాన్ని ఉత్పన్నం చేసుకుంటాడు అని చెప్పుకున్నాం. కానీ సమాపత్తిని పొందిండు అని చెప్పలే.
చెప్పండి.
ఆ విధంగా సామర్థ్యాన్ని పొందినటువంటి వాడు ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఆయా లోకాల్లో జన్మించి నిర్వాణ నిర్వాణాన్ని సాధించుకుంటాడు.
పొందు.
శుద్ధావాస లోకాల్లో నుండి నిర్వాణాన్ని పొందేవాడు. ఇతడు శుద్ధావాస లోకంలో ఎక్కడైనా పుట్టి తన ఆయువులో మధ్య భాగాన్ని పొందకముందే పరినిర్వృతుడు అవుతాడు. ఇంతకుముందు చెప్పుకున్నాం, మధ్య భాగాన్ని పొందకముందే ఇతడు నిర్వాణాన్ని పొందుతాడు. ఆయువు మధ్య భాగంలో నిర్వాణాన్ని పొందేవాడు రెండవ వాడు.
సంస్కారాలకు పైనున్న మార్గాన్ని ఇతరుల సహాయం లేకుండా పొంది పరినిర్వాణాన్ని పొందేవాడు మూడవవాడు. ఇతరుల సహాయంతో నిర్వాణాన్ని పొందేవాడు ఎవరి సహాయాన్ని అయినా పొంది సంస్కారాలకు పైనున్న మార్గాన్ని పొందుతాడు. ఇతను నాలుగవవాడు. ఇతను ఇతరుల సహాయాన్ని పొంది సంస్కారాలకు పైన ఉండేటువంటి మార్గాన్ని పొందుతాడు. అకనిష్ట లోకం నుండి నిర్వాణాన్ని పొందేవాడు తాను పుట్టిన చోటు నుండే అకనిష్ట లోకాన్ని చేరి పరినిర్ పరినిర్వృతుడు అవుతాడు. అంటే ఎక్కడైతే తాను జన్మించిండో ఆ చోటు నుంచే అకనిష్ట లోకాన్ని పొంది ఇక్కడ సాధన చేసుకున్న వ్యక్తి మానవ లోకంలో అక్కడి నుంచి నిర్వాణాన్ని పొందుతాడు. ఈ విధంగా ఈ ఐదు రకాల భిక్షువుల యొక్క వివరణ, ఐదు రకాల ఫలాలను పొందే భిక్షువుల యొక్క వివరణ. చతుష్ట మార్గ ప్రజ్ఞాభావనతో, ఈ ప్రజ్ఞాభావనలు ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా చెప్పుకుంటున్నాం కదా, ఈ నాలుగవ మార్గ ప్రజ్ఞాభావనతో సాధన చేసే భిక్షువులలో ఒకరు శ్రద్ధా విముక్తుడు, ప్రజ్ఞా విముక్తుడు ఒకరు, ఉభయభాగ విముక్తుడు ఒకరు, త్రైవిద్యుడు మరొకరు. ప్రతి సంవిధ ప్రభేదాన్ని పొంది మహాక్షీణాశ్రవుడు అవుతారు. వారి ప్రశంస ఈ గ్రంథారంభంలో చేయబడింది. మార్గక్షణంలో అతడు ఈ జటను నరికివేస్తాడు. ఫలక్షణంలో జటలేని వాడై దేవలోకంలోనూ ఈ లోకంలోనూ మొదటి దక్షిణను పొందడానికి తగినవాడు అవుతాడు. ఇందులో శ్రద్ధా విముక్తుడు, ప్రజ్ఞా విముక్తుడు, ఉభయతో బాగా విముక్తుడు, త్రైవిద్యుడు, తర్వాత మహాక్షీణాశ్రవుడు. ఈ నాలుగవ మార్గ ప్రజ్ఞాభావనతో సాధన చేసే భిక్షువులలో ఈ ఫలితాల్ని పొందుతారు అని వారి ప్రశంస ఈ గ్రంథారంభంలో చేయబడింది. కోయిమం విజటయే జటమని గాథ ఉన్నది కదా ఆరంభంలో.
అవును.
ఎవరు ఈ చిక్కును, జట అంటే ఏమిటి?
చిక్కు.
చిక్కు. ఈ చిక్కును విడదీయగలరు. ఏ చిక్కు? సంసారం అనేటువంటి ఈ చిక్కును ఇటువంటి వారే జీవితకాలంలో విడదీసి అర్హంతులు అవుతారు. అటువంటి వారు అన్ని లోకాల్లో కూడా ఆహ్వానింపబడడానికి, దక్షిణను పొందడానికి తగిన వారు అవుతారు.
ఈ ఆర్యప్రజ్ఞ ఇటువంటి విశిష్ట గుణాలతో కూడి ఉన్నది కనుక బుద్ధిమంతుడైన భిక్షువు ఇందులో తన అభిరుచిని ప్రకటించుగాక. ఈ శ్రేష్టమైన ప్రజ్ఞ యొక్క గుణాలు ఈ విధంగా గొప్పగా ఉన్నాయి, విశిష్టంగా ఉన్నాయి. అందుకని బుద్ధిమంతుడైనటువంటి భిక్షువు ఈ సాధనలో నిమగ్నుడు కావాలని. ఇంతటి వ్యాఖ్యానంతో గ్రంథారంభంలో పేర్కొనబడిన శీలంలో ప్రతిష్ఠితుడై ప్రజ్ఞావంతుడైన వాడు ఈ జటను నరికివేస్తాడు అని ఆ గాథలో చెప్పబడింది కదా. ఈ గాథ వలన శీల సమాధి ప్రజ్ఞలకు ప్రాముఖ్యతను ఇస్తూ ఉపదేశింపబడిన విశుద్ధి మార్గంలో ప్రజ్ఞాభావన యొక్క విస్తృత వ్యాఖ్యానము పూర్తి అయింది. మొదట శీలం గురించి చెప్పబడ్డది.
అవును.
విశుద్ధి మార్గము మూడు భాగాలుగా ఉన్నది. రెండవ దాంట్లో సమాధి.
సమాధి.
సమాధి నుంచి మనం దీంట్లో వరుసగా చెప్పుకున్నాం. శీలానికి సంబంధించిన కొన్ని వీడియోలు మనం అంతకుముందే అప్లోడ్ చేసినాము యూట్యూబ్లో.
అప్పుడు
సమాధిని కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు దేన్ని పూర్తి చేసుకుంటున్నాము?
ప్రజ్ఞ
ప్రజ్ఞాభావనను పూర్తి చేసుకుంటున్నాం.
పూర్తి.
సాధుజనుల ప్రమోదం కొరకు రచింపబడిన విశుద్ధి మార్గంలోని ప్రజ్ఞాభావనాధికారంలో ప్రజ్ఞాభావన మాహాత్మ్యం అనే ఇరవై మూడవ భాగము సమాప్తం. దీంతో ఇరవై మూడవ భాగము అయిపోయింది. మొత్తము గ్రంథానికి ముగింపు ఇప్పుడు చెప్పుకుంటాం.
అవును.
ఇంతటితో శీలంలో ప్రతిష్ఠితుడై ప్రజ్ఞావంతుడైన వాడు ఈ జటను నరికివేస్తాడు అనే ఈ గాథను పేర్కొని మేము, అంటే పాలీలో దేవపుత్రుని ప్రశ్నకు సమాధానంగా బుద్ధుడు దీన్ని వివరించాడు కదా.
అవును.
బుద్ధ భగవానునిచే ఉపదేశింపబడిన ఈ గాథను విపులంగా వ్యాఖ్యానిస్తూ శీల మొదలైన శబ్దాల విశేషమైన వాస్తవిక వాస్తవికమైన అర్థాన్ని తెలుపుతాను అని గ్రంథారంభంలో ఆచార్య బుద్ధఘోషుడు ప్రతిజ్ఞ చేసిండు అనమాట. దీన్ని నేను విపులంగా చెప్తా అని చెప్పిండు. ఎందుకనగా బుద్ధ భగవానునిచే ఉపదేశింపబడిన ధర్మంలో సాధారణ మానవులకు దుర్లభమైన ప్రవ్రజ్యను గ్రహించి చిత్తాన్ని శుద్ధి చేసుకొని అర్హత్వాన్ని లేదా నిర్వాణాన్ని పొందడానికి కళ్యాణకరమైన శీల సమాధి ప్రజ్ఞలను తమ చిత్తంలో ధరించటమే సరళమైన ఉపాయంగా ఉన్నది. బుద్ధుడి యొక్క ధర్మంలో నిర్వాణాన్ని పొందడానికి సరళమైన ఉపాయం ఏమిటి? శీలము, సమాధి, ప్రజ్ఞ అవే. ఇక్కడ లోకంలో సమగ్ర సాంసారిక క్లేశాల నుండి చెప్పబడిన భవజంజాటం నుండి విముక్తి కొరకు చిత్త విశుద్ధిని కోరి ఒక్కొక్క యోగ సాధక భిక్షువు ప్రయత్నించి కూడా చెప్పబడిన శీలాదుల గురించిన వాస్తవిక జ్ఞానం లేకపోవటం వలన నిర్వాణాన్ని పొందడానికి ముఖ్య సాధనమైన చిత్తశుద్ధిని పొందలేకపోతున్నారు. సంసారాన్ని త్యజించి భిక్షువైన వ్యక్తి కూడా శీల సమాధి ప్రజ్ఞలకు సంబంధించిన లోతైన జ్ఞానం లేకపోవటం వలన నిర్వాణాన్ని సాధించుకోలేకపోతున్నారు. అందువల్ల నేను దాన్ని విశేషంగా వ్యాఖ్యానించిన అని ఆచార్యుడు చెప్తూ ఉన్నాడు. అటువంటి యోగ సాధకుల ప్రమోదం కొరకు నేను చిత్త విశుద్ధికి ఉపాయంగా ఈ విశుద్ధి మార్గ గ్రంథాన్ని మహావిహారంలోని సాధనారత భిక్షువులచే ఉపదేశింపబడిన విధంగా వ్రాస్తాను. నా ద్వారా చెప్పబడే ఈ గ్రంథాన్ని యోగ మార్గారూఢ సాధకులందరూ శ్రద్ధాగౌరవాలతో విందురుగాక అని చెప్పినట్లుగా అంతా విపులంగా చెప్పినాను. గ్రంథారంభంలో ఆ విధంగా నేను చెప్పినట్టుగా మొత్తము పూర్తి చేసిన చెప్పటం. ఇంకా అక్కడ ఈ శీలాది భేదాల అర్థనిశ్చయము సుత్తపిటకంలోని ఐదు నికాయ గ్రంథాలలోని అట్టకథలలోనూ చెప్పబడింది. సుత్తపిటకంలో ఎన్ని నికాయాలున్నాయి?
ఐదు.
ఐదు. ఆ ఐదింటిలో కూడా ఈ శీలము, సమాధి, ప్రజ్ఞ వీటి యొక్క వివరాలు చెప్పబడ్డాయి. వాటి అట్టకథల్లో కూడా చెప్పబడ్డాయి.
చెప్ప
కామెంటరీస్ అన్నమాట అట్టకథలు అంటే. ఆ అన్ని నిర్ణయాల ఆశ్రయంతో ఈయన వేటి సహాయం తీసుకున్నాడు? నికాయాల సహాయము, అట్టకథల సహాయము తీసుకొని ఈ గ్రంథాన్ని చెప్పడము జరిగింది. ఇక్కడ వారందరినీ సమావేశపరిచి మరలా మరలా ప్రసంగాన్ని వర్ణిస్తూ వాటిలో సంకర దోషాలు లేకుండా తెలుపబడింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ, ఏది మహావిహారం కదా, అక్కడ ఉన్నవారందరినీ సమావేశపరిచి దాంట్లో ఇంకా ఇతర విషయాలు ఏవి మిశ్రితం కాకుండా, కలవకుండా, సంకరం కాకుండా శుద్ధమైన జ్ఞానం చెప్పబడింది అని. అందువలన చిత్త విశుద్ధిని కోరే విమల ప్రాజ్ఞులైన, అంటే నిర్మలమైన ప్రజ్ఞను కలిగిన వారు. విమలము అంటే
నిర్మల నిర్మల
నిర్మలం అంటే
విమల ప్ర Purification.
విమలము అంటే విమలము అంటే మలము లేనటువంటిది.
Purification.
తర్వాత నిర్మలం అంటే కూడా మలము లేనటువంటిది. ఆ నిర్మలమైన ప్రజ్ఞ గలవారు అన్నమాట. అటువంటి యోగులు ఈ విశుద్ధి మార్గ గ్రంథాన్ని గౌరవించవలసియే ఉంటుంది, ఇంకొక మాట లేదు. నిర్మలమైన ప్రజ్ఞ కలిగిన వారు అందరూ తప్పకుండా దీన్ని గౌరవిస్తారు అని చెప్తున్నాడు. విషయ వస్తువును విభజించి చెప్పేవాడు శ్రేష్ఠుడు, యశస్వి, స్థవిరవాద మహావిహారవాసుల వంశజుడు అంటే వాళ్ళ సంప్రదాయానికి చెందినవాడు అని. వంశజుడు అంటే ఇక్కడ వాళ్ళ సంప్రదాయానికి చెందినవాడు.
చెందిన
పవిత్రుడు, సల్లేఖ వృత్తి గలవాడు అంటే తపస్వి, దుతంగ ధర్మాన్ని పాటించేవాడు అని చెప్పుకోవచ్చు. పదమూడు దుతంగ ధర్మాలున్నాయి కదా దీంట్లో మొదట చెప్పబడ్డాయి.
అవును.
సద్ధర్మానుసారము వినయాచరణ కలవాడు, ధార్మిక ఆచరణ కలవాడు, క్షమ, నమ్రత మొదలైన గుణాలతో కూడిన చిత్తం కలవాడు అయిన భదంత సంగపాలుని ఆజ్ఞను పాటిస్తూ నేను ఈ గ్రంథరచనను ఆరంభించాను. ఇప్పుడు చెప్పుకున్న సద్గుణాలన్నీ ఎవరి?
సంగమ.
సంగపాలుని. భదంత సంగపాలుని ఆజ్ఞ ప్రకారము నేను ఈ గ్రంథాన్ని రాసిన అని చెప్తున్నాడు. ఎవరు?
బుద్ధఘోషాచార్య.
బుద్ధఘోషాచార్యుడు. సందర్భం యొక్క చిరస్థాయిత వలన, ఈ గ్రంథరచన వలన నాకు లభించిన పుణ్యరాశి ప్రభావం వలన లోకంలోని ప్రాణులందరూ సుఖంగా ఉందురుగాక. ఈ గ్రంథాన్ని రాయటం వలన నాకు ఏ పుణ్యమైతే లభించిందో ఆ పుణ్యంలో ఆ పుణ్యం యొక్క ప్రభావంతో లోకంలోని ప్రాణులందరూ సుఖంగా ఉందురుగాక అని అంటున్నాడు ఆచార్యుడు. ఈ విశుద్ధి మార్గ గ్రంథము ఏ విధమైన ఆటంకం లేకుండా పాలీ భాషలో యాభై ఎనిమిది భానవారాలలో పూర్తి చేయబడింది. యాభై ఎనిమిది భాగాల్లో పాలీ భాషలో పూర్తి చేయబడింది.
అవును.
అదేవిధంగా ఈ సాంసారిక ప్రాణుల కుశలమైన కోరికలన్నీ ఏ ఆటంకం లేకుండా శీఘ్రాతి శీఘ్రంగా పూర్తి అగుగాక. ఈ లోకంలో ఉండే ప్రాణులన్నిటి అందరి యొక్క
సంసారి.
ఎటువంటి కోరికలు? కుశలమైన కోరికలు.
అవును.
కోరికలు ఎన్నో ఉంటాయి, అకుశలమైన కోరికలు కూడా ఉంటాయి కదా, వాటి గురించి చెప్పడం లేదు.
అవును.
వారి యొక్క కుశలమైన కోరికలు అన్నీ నెరవేరుగాక అని చెప్తూ ఉన్నాడు.
అతి విశుద్ధమైన శ్రద్ధ, బుద్ధి, ఉత్సాహాలతో శోభించేవాడు. శీల సమాచరణం, శీలాన్ని చక్కగా ఆచరించేవాడు. సరళత్వం కలిగినవాడు, వక్ర బుద్ధి ఉన్నవాడు కాదు. ఏం కలిగినవాడు?
సరళ.
రుజుబుద్ధి, సరళత్వము కలిగినవాడు. మృదుత్వ మృదుత్వము మొదలైన గుణ సమూహంతో కూడినవాడు. తమ పరుల సిద్ధాంతాలను లోతుగా పరిశీలించటంలో సమర్థుడు. తన సిద్ధాంతాలను ఇతరుల ఇతర సంప్రదాయాల సిద్ధాంతాలను కూడా లోతుగా పరిశీలించేవాడు. ప్రజ్ఞా వైదుష్యంతో కూడినవాడు, ప్రజ్ఞావంతుడు అని అర్థం. బుద్ధ భగవానునిచే చెప్పబడిన త్రిపిటక శాస్త్ర ప్రామాణికతను తెలిసినవాడు. గొప్ప వ్యాకరణికుడు, గొప్ప వ్యాకరణజ్ఞుడు, వ్యాకరణం తెలిసినవాడు, వ్యాకరణ విద్వాంసుడు.
వ్యాకరణం.
సాధనా సంపత్తి సుఖం నుండి కలిగిన ఉదార వాక్కుల మార్దవంతో నిండిన ఉచిత స్పష్ట వక్త వాది శ్రేష్ఠుడు. అతని మాటలు దేని నుంచి కలిగినవి? సాధనా సంపత్తి వలన కలిగినవి, అంటే స్వీయానుభవంతో కలిగినవి.
అది.
వాది శ్రేష్ఠుడు, వాదించే వారిలో అంటే మాట్లాడే వారిలో లేదా వక్తల్లో శ్రేష్ఠుడు అని. మహాకవి, అనేక ప్రతిసంహిత సమూహాలు, ఆరు అభిజ్ఞా ప్రతిసంహితాలు మొదలుగా విభజింపబడిన గుణాలలో సంపన్నుడు, లోకోత్తర ధర్మాల సుప్రతిష్ఠిత జ్ఞాని, స్థవిరవంశ ప్రకాశ స్తంభము, గురుజనులతో బుద్ధఘోషుడు అని పిలువబడిన మోరండ ఖేటక వాసిచే మోరండ ఖేటక నివాసిచే రచింపబడిన ఈ విశుద్ధి మార్గం అనే పేరుగల గ్రంథము లోకోద్ధరణను కోరే కులపుత్రులకు శీలము మొదలైన విశుద్ధి సిద్ధాంతాలను ప్రచారం చేస్తూ లోకంలో ఆ శుద్ధచిత్తుడు, జ్ఞాని, లోకజ్యేష్ఠుడు, మహర్షి, బుద్ధుని పేరు స్మరించే సాధకుడు ఒకడైనా ఉన్నంత వరకు ఉండుగాక. బుద్ధుణ్ణి స్మరించే సాధకుడు ఒకడైనా ఈ లోకంలో ఉన్నంత వరకు ఈయన యొక్క పేరు ఉండుగాక. ఈయన ఊరు ఏదట? మోరండ ఖేటకం. ఖేటకం అంటే పల్లె, ఖేడగాం అంటారు చూడు, అంటే పల్లెటూరు అని. మోరండం అంటే మోరంటే ఏమిటి?
నెమలి.
నెమలి. అండం అంటే గుడ్డు.
గుడ్.
నెమలి గుడ్ల పల్లె అని తెలుగులో చెప్పాలంటే ఆ ఊరి పేరు ఏమిటి?
నెమలి.
నెమలి గుడ్ల పల్లె. ఆ ఊరిలో ఆ ఊరు ఈయన యొక్క సొంత ఊరు, ఈయన సొంత ఊరు అది.
అటువంటి ఈ బుద్ధఘోషుడు రచింపబడిన, బుద్ధఘోషునిచే రచింపబడిన ఈ గ్రంథము, దాని పేరేంటిది?
విశుద్ధి.
విశుద్ధి మార్గం. ఈ గ్రంథం పేరు లోకంలో శుద్ధచిత్తుడైన సాధకుడు బుద్ధానుయాయి ఒక్కడైనా ఉన్నంత వరకు నిలిచి ఉండుగాక అని చెప్పాడు. సాధుజనుల ప్రమోదం కొరకు రచింపబడిన ఈ విశుద్ధి మార్గ కథనము సమాప్తం. విశుద్ధి మార్గ ప్రకరణము సంపూర్ణం. భవతు సబ్బమంగళం రక్షంతు సబ్బదేవత సబ్బబుద్ధానుభావేన సబ్బధమ్మానుభావేన సబ్బసంఘానుభావేన సదా సొత్తి భవంతు తే.
సాధు సాధు సాధు.
నూట ఇరవై ఎనిమిది భాగాలుగా మనం దీన్ని చెప్పుకున్నాం అనుకుంటున్నా. అది కరెక్ట్గా చెప్పాలంటే చూడాలి మరి దాన్ని.